నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. గత తెలుగుదేశం ప్రభుత్వంలో దళితుల సంక్షేమం కోసం అమలు చేసిన 28 పథకాలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిలుపుదల చేసి దళితుల అభివృద్ధిని అటకెక్కించాడని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ విమర్శిస్తూ దళితుల సంక్షేమాన్ని కోరే చంద్రబాబు నాయుడుకు దళితులంతా అండగా నిలవాలని కోరారు. పిఠాపురం నియోజకవర్గ దళిత గర్జన కార్యక్రమం మాజీ ఎమ్మెల్యే వర్మ నేతృత్వంలో పిఠాపురంలోని టీడీపీ పాత కార్యాలయం ఆవరణలో నిర్వహించారు. ఇక మీ వెంటే మేము అదేవిధంగా దళిత గర్జన కార్యక్రమానికి పిఠాపురం నియోజకవర్గం నలుమూలల నుండి దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు, దళిత మహిళలు తరలివచ్చారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావు, ఎన్టీఆర్ చిత్రపటాలకు దళిత నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గిరీష్ వర్మ, మాజీ జడ్పీటీసీలు మడిక ప్రసాద్, బతుల చైతన్య, రాజేష్ కుమార్, నాయకులు నూతాటి ప్రకాష్, బోడపాటి పద్మ, దుర్గాడ విజయలక్ష్మి, అందుగుల సత్యబాబు తదితరులున్నారు.
జోహార్ బాబు జగజ్జీవన్ రావు.
బంగారు పంటలే మా కన్న తల్లికి మా తెలుగు తల్లి మురి
ఉండడం చాలా సంతోషకరం. వారు
స్థానికుడు మనం వదిలేసుకుంటామా? మనం ఎవరన్నానే చెప్పండి అందరూ ఒకసారి.
రిజిస్ట్రేషన్ చేయించేశారు ఈ ప్రభుత్వం.
మనం అందరం మన స్థానికుడు ఎమ్మెల్యేలను బలం
4,50,00,000 వర్కులు.
అది ఏంటంటే మన వర్మ గారి గురించి,
వర్మ గారికే మన ఓట్లు, వర్మ గారికే.
గారు ఓన్లీ ఎస్సీలకే కాదు,
ఎలక్షన్ కోడ్ వచ్చిన తరువాత
పెట్టుకోవాలి. అక్కడ ఏదో బటన్ నొక్కుతున్నాడు, బటన్ నొక్కుతుంటే
అవసరం ఉందని ఈ సందర్భంగా ప్రజలందరికీ
కోసం మాట్లాడాలంటే రోజులు రోజులు సరిపోవు. వర్మ గారి కోసం మాట్లాడాలంటే ప్రతినిధి పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఆర్ వర్మ గారు మాట్లాడారు.
నాయకులకు, అదేవిధంగా దళిత సోదర సోదరీమణులందరికీ కూడా
రాజు వెనకరా.
ఎద్దు రాంబాబు గారు చిత్రాడ వారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా. జై వర్మ, జై వర్మ, జై జై వర్మ. బోరపాటి అప్పారావు గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో దళిత గర్జన కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఏదైతే బీసీ గర్జన ఇదివరకు చేశామో అదేవిధంగా దళిత గర్జన చేసి జగన్మోహన్ రెడ్డి చేసే అన్యాయాన్ని ఎండగట్టడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావాలి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలి, ఈ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు ఒక చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ 5 సంవత్సరాల నుంచి నిరంతరం ప్రజల్లో ఉన్నాం.
వెనక్కి వెళ్తే మొత్తం 18 సంవత్సరాలు కరోనా కష్టకాలంలో 3.5 ఏళ్లు ప్రజల్లో ఉన్నాం. ఎక్కడా భయపడకుండా అన్ని రకాలుగా ప్రజలను ఆదుకున్నాం. అన్ని రకాల వైద్యంలోని కూడా మేము మా కార్యకర్తలు ప్రాణాలకు తెగించి పనిచేసాం. రాబోయే రోజుల్లో ఈ యొక్క కాలనీలన్నీ కూడా అభివృద్ధి చేస్తాం. ఇది వరకు మొత్తం ఎస్సీ కాలనీలన్నీ కూడా ఈ నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు వేసాం. ఈ ప్రభుత్వం వచ్చాక ఏ విధమైన అభివృద్ధి లేదు, తాగునీరు లేదు, అదేవిధంగా పట్టాలు ఎవరికీ ఇవ్వలేదు. పట్టాలు గ్రామం పక్కనే ఇచ్చి ఇల్లులు కట్టించి ఏర్పాటు చేస్తాం. మిగిలిన సిమెంట్ రోడ్లు, డ్రైన్లు అన్నీ కూడా కాలనీలో వేసి స్వచ్ఛమైన మంచినీరు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఇంటింటికి కుళాయిస్తాం. అలాగే సూపర్ 6 పథకాలన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మేము కార్యక్రమాలు చేస్తూ మరి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వైఎస్ఆర్ పార్టీని తరిమి కొడతాం. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి పట్టం కడతాం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తాం. మిమ్మల్ని మేము మీకు అండగా ఉంటాం, ఎమ్మెల్యేగా గెలిపిస్తామని చెప్పి ఈరోజు సోదరులందరూ కూడా, యువకులందరూ కూడా ముందుకు వచ్చారు. యువకులకు కూడా ఉద్యోగాలు స్థానిక ఎస్సీజెడ్లో 30% ఉద్యోగాలు మరి రిజర్వేషన్ ఉండేలాగా 30% తీసుకున్నాకే బయట వ్యక్తుల్ని తీసుకునే విధంగా మేము పోరాడతాం ఎస్సీజెడ్లో అని చెప్పి తెలియజేస్తూ, చాలా మంది 20 రోజులు 30 రోజుల ముందు నాయకులు బయట జిల్లాల నుంచి వస్తున్నారు. మేము 5 సంవత్సరాల నుంచి ప్రజల కష్టాల్లో ఉన్నాం, నిరంతరం నియోజకవర్గంలో ఉన్నాం. కుటుంబం కంట రాత్రి పగలు కూడా ప్రజలే ముఖ్యం అని చెప్పి మేము మా నాయకులు పనిచేశాం. ఎట్టి పరిస్థితుల్లో దళిత సోదరులు సోదరీమణుల ఆశీస్సులన్నీ కూడా మాకుంటాయి. రాబోయే రోజులు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాం, మరి అందరికీ అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.